శ్రీకర శుభకర ప్రణవ స్వరూప లక్ష్మీ నరసింహ. పదునాలుగు లోకములన్నీ మ్రొక్కే జ్వాలా నరసింహ. నీవే శరణమయా ఓ యాదగిరి నరసింహ.
అందరికీ నమస్కారం అండి. కృష్ణ డ్రోన్ వ్లాగ్స్కి స్వాగతం. ఈరోజు మా ఫ్యామిలీతో కలిసి ఎంతో పవిత్రమైన శ్రీ కోరుకొండ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి అయితే వెళ్తున్నాం. ఇది మన తూర్పుగోదావరి జిల్లాలో ప్రసిద్ధమైన దేవాలయం. మా అబ్బాయికి నామకరణం ఇక్కడే చేయాలని నిర్ణయించుకున్నాం. డ్రోన్ ద్వారా ఈ ఆలయాన్ని మీ అందరికీ చూపించాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాం. అది ఈ రోజుకు నెరవేరింది. మొదటి ఈ ఆలయానికి వెళ్ళాక మనసు ఒక ప్రశాంతత కలిగింది. స్వామివారి గర్భగుడిలోకి వెళ్ళినప్పుడు ఆ శక్తి, భక్తి, వాతావరణం నిజంగా అసలు వర్ణించలేదు. మేము చిన్నారికి మా వాడికి నామకరణం చేసుకున్నాం. ఇది మా జీవితంలో ఒక మంచి మర్చిపోలేని రోజు. ఎందుకంటే ఇక్కడ ఎప్పటి నుంచో అనుకుంటున్నాం అట నామకరణం కోరుకొండ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్లోనే పెట్టాలని. అది ఈరోజు ఇక్కడ మాకు నెరవేరింది.
చెప్పేదేనండి, పేరు రాసేటప్పుడు మొత్తం అంతా రాసుకోండి. కానీ నేను చెప్పి మీరు ఏ
ఇక్కడే లక్ష్మీనరసింహస్వామి యొక్క కళ్యాణం అయితే జరుగుతుంది తీర్థం జరిగినప్పుడు. ఇది కింద నమూనా ఆలయం. ఇక్కడ పెళ్ళిళ్ళు కూడా జరుగుతూ ఉంటాయి. లక్ష్మీనరసింహస్వామి యొక్క టెంపుల్ ఎంట్రన్స్. ఇక్కడ పాదాలు కూడా ఉంటాయి. ఆ పాదాలు కూడా చూపిస్తాను రండి.
ఇందరికి అభయంబులిచ్చు చేయి.
కోరుకొండ గుడి దగ్గర మనకి కింద వాటర్ అయితే సదుపాయం చాలా బాగుంటది. అండ్ ఇక్కడ పది సంవత్సరాల నుంచి నిత్యం అన్నదానం కూడా జరుగుతుంది. ప్రతి ఒక్కరూ ఇక్కడికి వస్తే కనుక ఖచ్చితంగా యూజ్ చేసుకోండి. ఎందుకంటే ఫుడ్ కూడా చాలా క్వాలిటీగా పెడుతున్నారు. ఇది అన్నవరం దేవస్థానం వాళ్ళు ఆధీనంలో ఉంది కాబట్టి మనకి అన్నదానం కూడా ఇక్కడ డైలీ పెడుతున్నారు. ఎవరన్నా దూరం నుంచి వస్తే కంపల్సరీ అన్నదానంకి టైంకి వచ్చి మీ యొక్క ప్రసాదాన్ని స్వీకరిస్తారని కోరుకుంటూ, మా అబ్బాయికి అయితే ఆకలేసినట్టుగా ఉంది, పాపం పాలు కూడా తాగేస్తున్నాడు. మా పూజ అయితే స్టార్ట్ అయిపోయింది.
మా అబ్బాయికి నామకరణం చేసుకుంటున్నాం.
మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం దేవతరేభ్యో నమః, ఓం విష్ణో నమరూపాభ్యాం యా దేవి సర్వమంగళం.
ఇది మా జీవితంలో చాలా విలువైన రోజు. ఇక్కడ పూజారులు కూడా ఎంతో శ్రద్ధగా నామకరణం అయితే చేశారు.
కొంచెం చేస్తున్నాం
ఆ అబ్బాయికి పేరు నేను లాస్ట్లో డ్రోన్ షాట్తో రివీల్ చేద్దాం అనుకుంటున్నాను.
ఇంద్ర మా అబ్బాయి కదా ఉపేంద్ర
ఉపేంద్ర
పేరమ్మా ఉపేంద్ర ఇందుమతి ఇందు ఒక రాసేయండి, ఒక రాసేయండి.
పేరు
రాసారా? ఇంద్ర ఇంద్రమతి మాస పక్ష చతుర్దశి ఏదండి? చతుర్దశి తేదీ నక్షత్ర ఇక్కడ నక్షత్ర దశర పాద ప్రథమ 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 ప్ర ప్రథమ పాద కదండి. మరి చతుర్థ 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 పాద నా నే నే మరి ఇక్కడ రాయండి. క్రోధి నామ క్రోధి క్రోధి నామ సంవత్సర ఆశ్వీజ బహుళ చతుర్దశి. సరే సరే, అలా వస్తున్నాడు కానీ స్పీడ్ కానీ అలాగా. ఇవం యమేశ్వర ప్రకృతి ఇలా ఇలా చూడు, ఇలా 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 ఇగో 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 ఇక్కడ అమ్మ పాప పర్లేదు పూజ సర్లేండి, పూజ చేసుకుంటారులే. ఏమన్నా ఇంకో ఇంకోటి చూడండి. అమ్మో డబ్బులు తీసుకున్నాడు, డబ్బులు కట్టున్నాడు.
డబ్బులు పెట్టిస్తున్నాడే.
ఇంకోటి అమ్మా, ఇంకోటి చూడు, తీసారు, ఇంకోటి తీసేయి తీసేయి ఇగో తీసి ఇంకోటి తీసేయండి. అబ్బాయి పుస్తకం లేదు చాలు, తీసేయండి తీసేయి చాలు చాలు, తీసేయండి తీసేయండి అంతే, మూడు అయిపోయాయి కదా.
నామకరణం అయిపోయాక మేము కొండపైకి ఎక్కాం. కొండపైకి ఎక్కే మార్గం అంతా చాలా అద్భుతంగా ఉంది. రెండు వైపులా పచ్చని ప్రకృతి, చాలా ప్రశాంతమైన గాలి. అసలు భక్తులు జేజేలు, మొత్తం కష్టం ఎంత ఉన్నా ఎక్కాలి అన్న ఆశ మనం పైకి తీసుకెళ్తుంది. పైనుంచి ఆలయం అయితే నిజంగా ఒక ఫ్రేమ్లో చూడాలంటే చాలా బాగుంటుంది. అందుకే నేను పైకి వెళ్ళి డ్రోన్తో వీడియో తీసి మీకు స్టార్టింగ్లో పెట్టడం జరిగింది.
మోకాళ్ళ పర్వతం మనం నడుస్తుంటే మోకాళ్ళు కూడా తగులుతుంటాయి. ఇక్కడి నుంచి కోరుకొండ వ్యూ.
ఈ మెట్లు మేమైతే ఒక థర్టీ పర్సెంట్ అయితే వచ్చాము. ఇంకా పైకి వెళ్ళాలి. బాగా ఎండగా ఉండటం వల్ల కొంచెం ఆయాసంగా ఉంది. అలాగే మా వాడైతే మధ్యలో ఆగిపోయాడు అక్కడ. చాలామంది చెప్తుంటారు మోకాళ్ళు తగులుతాయి అని. తగలడం కాదు, ప్రత్యక్షంగా కనపడతాయి. మనం ఎక్కుతుంటే చూడండి, మన పాదం కూడా తక్కువ పడుతుంది. ఇక్కడ చూస్తే మనకి ఎక్కుతుంటే మోకాళ్ళు తగులుతుంది అనమాట. చూడండి పైకి టూ ఫిఫ్టీ పర్సెంట్ వచ్చాం. ఇక్కడ నుంచి కోరుకొండ వ్యూ, అభయాంజనేశ్వర స్వామి. మేము ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ వచ్చేసాం పైకి. ఇక్కడి నుంచి చూడండి కోరుకొండ వ్యూ. మనం ఎక్కాల్సింది ఇంక ఇది ఇదే గుడి వచ్చేసాం పైకి.
మొత్తానికి మనం కోరుకొండ పైకి అయితే వచ్చేసాం. ఇక్కడ లోపల టెంపుల్ యొక్క ప్రాంగణం ఎలా ఉందో చూద్దాం. పైకి రావడానికి చాలా ఇబ్బంది పడుతున్నాం. అలాంటిది అప్పట్లో ఇంత పెద్ద రాయిని అసలు ఎలా తెచ్చారన్నది చాలా హిస్టరీ చెప్పాలంటే. చూడండి ఎంత పెద్ద రాయ, ఇంత పెద్ద శిల్పులు నిజంగా అప్పట్లో చాలా గ్రేట్ అండి. బయట ఎలా ఉంది, లోపల కూడా చూపిస్తాను. ఇదిగో చూడండి, చూడండి ఇది మొత్తం అంతా ఒక్కొక్కటి ఒక్కొక్క రాయి అనమాట ఇది. ఆహా, నిజంగా అప్పుడు శిల్పులు ఎంత గొప్పవాళ్ళు అంటే నిజంగా దేవుళ్ళతో సమానం చెప్పాలంటే. ఇప్పుడు మనం బైక్ రావడానికి ఇంత కష్టపడుతున్నాం, అప్పట్లో ఇటువంటి పైకి ఇంత పెద్ద రాయిని తీసుకొచ్చి అసలు ఎలా సాధ్యం కాని పని అసలు. చూడండి చాలా అద్భుతం అనమాట అసలు, దీన్ని మనం వర్ణించలేనిది. సరే ఎంత పెద్ద ఏకశిలా రాయి అనమాట ఇది. చూసారా చూడండి, ఇంత పెద్ద రాయిల్ని అప్పట్లోనే ఎలా పైకి తెచ్చి కట్టారంటే కింద కూడా ఉంది చూడండి. ఇది ఇది పైన గోపురం. మీకు టెంపుల్ ఓపెన్లో ఉందో లేదో తెలీదు మొత్తానికి మేము, ఎందుకంటే మేము పన్నెండు దాటిపోయింది ఆల్రెడీ. ఒకసారి చూద్దాం, గుడి ఓపెన్లో ఉంటే దర్శనం చేసుకుందాం, లేదంటే బయట నుంచే దర్శనం చేసుకుందాం. ఇది వెనక్కి మొత్తం అంతా సీతానగరం సైడ్ అనమాట. ఇదంతా సీతానగరం పోలవరం ప్రాజెక్ట్. ఈ చూడండి లొకేషన్ అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందో. మొత్తం చెరువు వాన రావడం వల్ల మొత్తం అంతా మునిగిపోయింది. సో దీనికి దర్శనం అయితే మరి బ్యాక్ సైడ్ నుంచి క్లోజ్లో ఉంది, అటువైపు నుంచి ఉందో లేదో చూడాలి. ఇది వెనకాల నుంచి మొత్తం సీతానగరం, రఘుదేపురం ఇవన్నీ అనమాట. ఇది అసలు వాన రావడం వల్ల మొత్తం చూడండి ఎలా చెరువు అంతా ఇలా మునిగిపోయినాయో. చుట్టుపక్కల గ్రామాలు ఇది.
ఇదంతా కోరుకొండ మీది. ఇది కోరుకొండ, ఇది ఏ ఊరో తెలీదు. దర్శనం ఓ కేవలం పదకొండున్నర ఆ టైం వరకు ఉంటుంది. వచ్చే టైంకి అయితే దర్శనం క్లోజ్లో ఉంది. ఉదయం మాటలు అయితే దర్శనం ఓపెన్లో ఉంటుంది. పన్నెండు దాటాక దర్శనం అయితే ఉండదు.
మనం కోరుకొండ గుడిని డ్రోన్తో తీస్తున్నాం. ఈ వ్యూ ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి, లైక్ చేయండి.
చివరిగా మా అనుభవం చెప్పాలంటే నామకరణం, స్వామి దర్శనం మనకి అవ్వలేదు, కానీ కొండెక్కడం ఇవన్నీ కలిపి నిజంగా జీవితంలో ఒక స్పెషల్ డేగా నిలిచిపోతుంది. మీరు కూడా తప్పకుండా మీ ఫ్యామిలీతో వచ్చి ఈ పవిత్రమైన ప్రదేశాన్ని సందర్శించండి. ఈరోజు మా ఈ కోరుకొండ బ్లాగు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయడం మర్చిపోకండి. మేము ఇంకా ఇలాంటి మంచి మంచి ప్రదేశాలు ఇంకా తిరగాలని ఆ భగవంతుడు ఆశీర్వాదం మీకు మా కుటుంబానికి అందరికీ ఉండాలని కోరుకుంటూ.
శ్రీకర శుభకర ప్రణవ స్వరూప లక్ష్మీ నరసింహ.